ముక్కు పుడక ధరించడం అనేది ఆడవారికి ఆనాదిగా వస్తున్న ఒక ఆచారం. ఇది మంగళసూత్రం లాగే సౌభాగ్యానికి సంకేతంగా పరిగణించబడుతుంది. సాంప్రదాయం ప్రకారం బాల్యంలోనే లేదా వివాహ సమయంలో ముక్కు పుడకను తప్పనిసరిగా ధరించాలి. శాస్త్రాల ప్రకారం ముక్కు కుడివైపున ఉన్న సూర్యనాడికి మండలాకరమైన రాయిని, ఎడమ వైపున ఉన్న చంద్రనాడికి అర్ధచంద్రాకారంలోని ముక్కు పుడకను ధరించాలని చెబుతారు. ఆరోగ్య ప్రయోజనాల పరంగా చూస్తే ముక్కుకు ఎడమ వైపున ముక్కు పుడక ధరించడం వలన ఆడవారికి గర్భకోశ వ్యాధులు తగ్గి పురిటి నొప్పులు తక్కువై సుఖ ప్రసవానికి సహకరిస్తుందని వైద్యులు అంటున్నారు. అంతేకాక ఇది కన్ను, చెవికి సంబంధించిన నరాలను ఆరోగ్యంగా ఉంచి శ్వాస సంబంధ వ్యాధులు రాకుండా సహాయపడుతుంది. పురాణాలలో సత్యభామ ముక్కు పుడక గురించి, కనకదుర్గమ్మ ముక్కెర గురించి, బ్రహ్మం గారు చెప్పిన కాలజ్ఞానం గురించి ప్రస్తావనలు ఉన్నాయి. ఈ ఆభరణాన్ని మేనమామ లేదా కాబోయే భర్త బహుకరించడం ప్రాచీన సాంప్రదాయం కాగా, దీనిని జీవితాంతం ధరించడం వల్ల భర్త క్షేమంగా ఉంటాడనేది చాలా మంది మహిళల నమ్మకం.